రెండు వేల ఇరవై ఐదు జనవరి క్యాలెండర్ అండి. సంక్రాంతి అయిపోయింది, ఏకాదశి అయిపోయింది, మరలా అమావాస్య, చొల్లంగి అమావాస్య అలా చేసామో లేదో సాయంత్రానికి బ్రహ్మాండాలు బద్దలై అద్భుతాలు జరుగుతాయి. సరే, అమావాస్య అయిపోతుంది అనుకుంటే వెంటనే మాఘమాసం ఆరంభం అయిపోయింది. మరలా మాఘమాసం చెబితే ఎలాగా జరిగే అద్భుతాలన్నీ మన జీవితంలో ఆగిపోతాయేమో. ఇలా ఎన్ని పూజలు చేస్తామండి? క్యాలెండర్ల నిండా పుణ్యమాసాలు, పుణ్యతిథులు, అది చెయ్యాలి, ఇది చేయాలి, అమావాస్యలు, ఏకాదశులు, పౌర్ణములు, దీనికి ఏదన్నా ఒక హద్దు అదుపు ఉంటే కదా. ఎన్నని చేస్తాం చెప్పండి. గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. ఏమండి, భయపడిపోతున్నాం మనం, నిజమే. చాలామంది పాపము కామెంట్ సెక్షన్లో నాకు కూడా రాస్తూ ఉంటారు, ఏంటో తెలుసా, అమావాస్య వస్తే ఇక ఆ తర్వాత రోజు నుండి కొత్త పుణ్యమాసం ఆరంభమవుతుందని భయం. అమావాస్య వస్తుందంటే అది ఏ అమావాస్య, ఏం చేయమంటారు, ఏం దానాలు చేయమంటారు, ఏం పరిహారాలు, రెమెడీలు చెప్తారు అని భయం. అవి కాకుండా మరలా నవరాత్రులని, కొత్త నవరాత్రులని, అద్భుతాలన్నీ రకరకాలు. మరి మనం మనుషులం కదా, సగటు మనుషులము, ఆశలు ఉంటాయా ఉండవా? కావాల్సిన ఉంటాయి మనకి, కాకపోతే చేసే ఓపిక ఉండదు. అయితే మరి మాఘమాసం ఆరంభం అయిపోయింది. చాలా పవిత్రమైన మాసం, పుణ్యమాసం. కార్తీక మాసం ఎలాగా మార్గశిరము, ధనుర్మాసము, శ్రావణ మాసము, చైత్ర మాసము, ఇలాంటి పవిత్రమైన మాసాలు చేస్తాం కదా. అలాగే మాఘమాసం కూడా అండి చాలా చాలా పవిత్రమైనది. ఈ మాసంలో పుణ్యస్నానాలు చేయాలి. ఇలా క్యాలెండర్ నిండా ఉంది, ఎన్ని నెలలను చేస్తాము, ఎన్ని స్నానాలను చేస్తాము, నదుల్లోకి సముద్రాల్లోకి వెళ్ళి ఎన్ని పూజలను చేస్తాము, ఎన్ని దీపాలను పెడతామో చెప్పండి. మీకంటే చాలా తేలికగా రోజు నిత్య పూజ ఎలా చేసుకుంటారో అంతకంటే రెండు నిమిషాలు కూడా టైం ఎక్కువ తీసుకోకుండా తేలిగ్గా చెప్పేస్తా. అంతకంటే ముందు ఈ మాసాలన్నీ ఎందుకు అంటారా? మనకున్న పన్నెండు నెలల్లోనండి కొన్ని మాసాలు చాలా పవిత్రమైన మాసాలు. ప్రత్యేకత ఏంటో తెలుసా? మనము ఒక సంవత్సరం పాటు చేసుకునే ఆధ్యాత్మిక సాధన. ఎందుకంటే మన జీవన సాఫల్యం కోసమే కదా ఆధ్యాత్మిక సాధన చేసుకునేది. పక్కింట్లో వాళ్ళు, ఎదురింట్లో వాళ్ళు ఏం బాగుపడరు. మన ఆధ్యాత్మిక సాధన మనల్ని ఉద్ధరిస్తుంది, అవునా కాదా? ఆధ్యాత్మిక సాధన ఒక సంవత్సరం పాటు చేస్తే ఎంత ఫలితం ఉంటుందో, సాధన ఎంత ముందుకెళ్తుందో, ఇలాంటి పుణ్యతిథులు కార్తీక మాసము లేదా ధనుర్మాసము, శ్రావణ మాసము, ఇలాంటి మాఘమాసము, ఇలాంటి పుణ్య మాసాలలో చేయడం వలన ఒక్క పుణ్యమాసంలో చేస్తే సంవత్సరం మొత్తం చేసిన సాధన అంతా కూడా కుదురుతుంది. ఒక్క నెలలోనే కుదురుతుంది, ఒక్క నెలలోనే అంత సాధన ముందుకెడుతుంది. కాబట్టి ఇలాంటి నెలలు వృధా చేసుకోవద్దని చెప్తాను నేను. అలా అని మీకు పెద్ద పూజలు, ప్రాసెస్లు, అక్కడికి పోండి, ఈ గుడికి వెళ్ళండి, ఆ ప్రక్రియ చేయండి, ఇవేమి చెప్పను. మీరు నిత్య పూజ చేసుకుంటారు కదా, అదే చేసుకోండి. కానీ ఇది పవిత్రమైన మాఘమాసము అని ఎరుక కలిగి ఉంటే ఏమవుతుందంటే, మీరు నిత్య పూజ చేసుకుని మిగతా సమయము వృధా చేసుకోకుండా, కాలక్షేపానికి వాడకుండా కనీసము నామస్మరణ అయినా చేయగలుగుతారు.
నెల రోజుల పాటు మీరు స్నానాలు చేయలేకపోయినా మాఘమాసంలో ఒక్క రోజైనా సరే కాస్త పవిత్ర స్నానం చేయడానికి ప్రయత్నం చేస్తారు. అది కూడా మీ కుదరని వేళలో. మాఘ పురాణం అని ఒకటి ఉంటుందండి, తెలుసా మీకు? విన్నారా? కార్తీక పురాణం విన్నారు. ఈ మాఘ పురాణం ఏమిటి అంటే, ఎలా అయితే కార్తీక పురాణం స్కంద పురాణంలో నుండి పద్మ పురాణంలో నుండి కొంత కొంత సంగ్రహించి పదిహేను రోజులు స్కంద పురాణ అంతర్గతంగా, పదిహేను రోజులు పద్మ పురాణ అంతర్గతంగా, మొత్తం ఒక ముప్పై రోజులకి ఒక సిలబస్ లాగా ఎలా మనము నిత్యము చదువుకోవడానికి తయారు చేశారో, అలాగే మాఘ పురాణము కూడా మార్కండేయ పురాణంలో నుండి మాఘ పురాణం మాఘమాసం గురించి ఏమేమి ఋషులు చెప్పున్నారో దాన్ని తీసి మాఘ పురాణంగా ముప్పై రోజుల పాటు చదువుకోవడానికి సంగ్రహించి మాఘ పురాణం అంటే మాఘమాసంలో చదువుకోవాల్సినది అని ఏర్పాటు చేశారు మన పెద్దలు. అసలు ఏం చేయాలి ఈ మాఘమాసంలో? కైలాసంలో పార్వతీదేవికి మాఘమాస విశేషం గురించి పరమశివుడే చెప్పాడు. ఇవన్నీ కూడా పరమశివుడు పాపము పార్వతీదేవి చెప్తూ ఉంటాడు. ఎందుకు ఆమె తెలియదా అంటే ఆమె తెలుసండి, మనకు తెలియడానికి. ఎలా అయితే కృష్ణ పరమాత్మ అర్జునుడిని ముందుగా పెట్టుకొని లోకం మొత్తానికి భగవద్గీత ఉపదేశించాడో, అలాగే ఇలాంటి విశేషమైనవి పుణ్యప్రదమైన విషయాలన్నీ కూడా కైలాసంలో పార్వతీపతి పరమశివుడు పార్వతీదేవిని అడ్డం పెట్టుకుని మనందరికీ చెప్తూ ఉంటాడు అనమాట. ఆవిడకి తెలియదని కాదు. సూర్యుడు మకర రాశిలో ఉండగా మాఘమాసంలో మొదటి రోజు చేసే నదీ స్నానం మహాపుణ్యం కలిగిస్తుంది. రెండో రోజు స్నానం విష్ణులోక ప్రాప్తిని కలిగిస్తుంది. మూడో రోజు స్నానం చేస్తే అతనికి వచ్చే పుణ్యం ఎంతో ఆ నారాయణుడికే తెలియదట. ఇక నెల రోజులు స్నానం చేస్తే అతని పుణ్యం ఎంతో ఎవరు చెప్పగలరు? ఈ మాఘమాసంలో ప్రయాగలో గంగా, యమునా, సరస్వతి, త్రివేణి సంగమ స్థానంలో చేసే స్నానం మోక్షాన్ని కలిగిస్తుంది. ఇప్పుడు కుంభమేళ జరుగుతుంది కదా అక్కడ. మరి ముప్పై రోజులు చేసి తీరాలా అండి అంటారేమో. కింద ఇంకోటి కూడా రాశారు, చదివి వినిపిస్తా. పిల్లలు, వృద్ధులు అలాంటి వారు చేయలేని వారు స్నానం చేయలేకపోయినా నది నీళ్లు నెత్తి మీద చల్లుకుంటే పుణ్యం వస్తుంది. ఓపిక ఉండి కూడా నదీ నదాల్లో, చెరువుల్లో, సెలయేళ్లలో ఎక్కడైనా బయట స్నానం చేయని వారు మాత్రం మహాపాపాత్ములవుతారు. స్నానం చేసి విష్ణుదేవుని పూజించి చలివేళ అంటే చలికాలం కాబట్టి పేదవారికి వస్త్రాలు, కంబళ్ళు దానం చేస్తే చాలా మంచిది. సాయంకాలం వేళ మాఘపురాణం వినాలి. మాసాలన్నింటిలో కూడా ఈ మాఘమాసము శాస్త్రాలన్నింటిలో వేదాలు, వృక్షాలన్నింటిలో అశ్వత్థం అంటే రాయి వృక్షము, తేజస్సు గలవారిలో సూర్యుడు, మానవులలో బ్రహ్మజ్ఞాని, పర్వతాలలో మేరు పర్వతము చాలా ఉత్తమం. అలాగే ఈ మాఘమాసంలో కాస్త పితృదేవతలకి తర్పణాలు లేదా కనీసము అర్ఘ్యము జలమైనా వదలాలి. ఎందుకు? ఈ మాసంలో పితృరూపీ జనార్దన అని శ్రీ మహావిష్ణువు పితృదేవతల రూపంలో ఉంటాడు కనుక శ్రీ మహావిష్ణు ప్రీతి కోసము ఈ మాఘమాస వ్రతం చేయాలి. మాఘమాసంలో ఉదయం స్నానము, దేవతారాధన, దానధర్మాలు, మాఘపురాణం చదువుకోవడము లేదా వినడము చేసిన వారికి వేయి అశ్వమేధ యాగాలు చేసిన ఫలితం వస్తుంది. అందులోనూ మాఘశుద్ధ సప్తమి, దశమి, ఏకాదశి, పూర్ణిమ, బహుళ ఏకాదశి, కృష్ణ చతుర్దశి అంటే మహాశివరాత్రి, అమావాస్య ఈ మాసంలో వచ్చే ప్రతి ఆదివారము కూడా పరమ పవిత్రమైనవి. ఈ తిథుల్లో శ్రీ లక్ష్మీనారాయణులను పార్వతీ పరమేశ్వరులను యథాశక్తిగా పూజించిన వారికి కలిగే పుణ్యము ఇంత అని చెప్పడానికి సాధ్యము కాదు. బ్రాహ్మణులే కాదు, ఇతర జాతులు వారెవ్వరైనా సరే ఈ మాఘమాస వ్రతాన్ని చేస్తే వారికి కూడా ఉత్తమ గతులు కలుగుతాయి. ఇవన్నీ కూడా కైలాసనాథుడు పరమశివుడు పార్వతీదేవి చెప్తున్నాడు. ఇప్పుడు మనం ఏం చేయాలండి అంటారేమో, అంతేనా? ఎప్పట్లాగే చక్కగా పూజ చేసుకోండి. ఇంట్లో లక్ష్మీనారాయణ లేదా వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవి ఉంటారు, సీతారాములు ఉంటారు, లేకపోతే శివపార్వతులు ఉంటారు కదండి. గృహస్థులు ఎప్పుడూ కూడా గృహదేవత అర్చన దంపతులకు చేయాలి. నేను ఎన్నో పర్యాయాలు చెప్పాను. రోజు ఇంట్లో నిత్య పూజ చేసుకుంటారు, ఉదయం చేసుకుంటారు, ఉదయం కుదరని వాళ్ళు సాయంత్రం చేసుకుంటారు కదా. నిత్య పూజ లక్ష్మీనారాయణులకో శివపార్వతులకో కలిపి మామూలుగా పూజించుకోండి. ఏముంది, దీపం వెలిగించి రెండు సాంబ్రాణి గడలు వెలిగించి పండో ఫలమో నైవేద్యం పెట్టి కాసేపు మీకు వచ్చిన స్తోత్రమో పాటో పద్యమో భజనో చేసుకోండి. మాఘపురాణం చదువుకోండి, లేదంటే వీలైన ముఖ్యమైన విషయాలు నేను కూడా వీడియోస్లో చెప్తూ ఉంటాను. కుదిరితే ఈ నెల మొత్తం మీద ఒకసారి చక్కగా ఏదైనా దగ్గరలో నది కానీ జలపాతం కానీ చెరువు కానీ ఉంటే స్నానం చేయండి జాగ్రత్తగా. పిల్లల్ని దించకండి, వాళ్ళ తల మీద నీళ్లు చల్లితే సరిపోతుంది, వాళ్ళు స్నానం చేసిన పుణ్యం వచ్చేస్తుంది. మీకు కూడా ఆరోగ్యాలు బాగాలేకపోతే నీళ్లు చల్లుకోండి. అంతా బాగా ఓపికగా ఉన్న వాళ్ళు స్నానం చేయండి. మామూలుగా మీరు ఎప్పుడు దేవాలయాలకు పెడతారు కదా, అట్లాగా ఏకాదశి లాంటి తిథుల్లో దేవాలయాలకు వెళ్ళండి. ఈ మాఘమాసంలో మనకి రథసప్తమి వస్తుంది, భీష్మాష్టమి, భీష్మ ఏకాదశి ఇత్యాది తిథులన్నీ కూడా పరమ పవిత్రమైనవి. వాళ్ళలో మనం విష్ణువుని ఆరాధించుకుంటాం, ప్రత్యేకించి భీష్మ స్తుతి. భాగవతంలో భీష్మ స్తుతి, భీష్ముడు పరమాత్మను స్తుతి చేస్తున్న స్తోత్రం ఏదైతే ఉంటుందో దాన్ని వైష్ణవ సాంప్రదాయంలో అయితే ముప్పై రోజులు అనుసంధానం చేసుకుంటారు. నేను కూడా దాని గురించి ఒక వీడియో చేసి చక్కగా వినిపించే ప్రయత్నం చేస్తాను. ఏ హడావిడి అవసరం లేదు. గృహస్థులు ప్రతి పుణ్య తిథి లేదా పుణ్యమాసం ఉన్నప్పుడు లక్ష్మీనారాయణులను పార్వతీ పరమేశ్వరులను యథాశక్తి నిత్య పూజలాగా వీలైనంత సింపుల్గానే ఆరాధించుకొని సమయం వృధా చేసుకోకుండా వాళ్ళు వాళ్ళ కార్యక్రమాలు ఏ పనులు వాళ్ళు చేసుకుంటున్నా భగవన్నామ స్మరణం చేసుకోవడము, భగవద్గీత లాంటివి చదువుకోవడము, కుదిరినప్పుడు దేవాలయాలకు వెళ్ళి రావడము. మన దగ్గర ఉన్నవి చలికాలం కాబట్టి పాత కంబళ్ళో పాత వస్త్రాలైనా సరే చక్కగా ఉతికి ఎవరైనా పేదవాళ్ళకి దానం చేయడము, అవన్నీ కూడా భగవత్ ప్రీతి కోసం. భగవంతుడు చూస్తున్నాడు, నేను ఇలాంటి మంచి పనులు చేస్తే భగవంతుడు సంతోషిస్తాడు అనే ఒక గుర్తెరిగి మనసులో పెట్టుకొని భగవంతుడి కోసం ఇలాంటి పనులు చేయడము, ఇలాంటి చక్కటి పనులు గృహస్థులు చేయమని మహర్షులు ఏర్పరిచారండి. ఇవి చెప్పకుండా ఏవో గుప్త నవరాత్రులని తంత్రశాస్త్ర గ్రంథాల్లో మనకి మాఘపురాణంలో ఎక్కడా కనపడదు అసలుకి, తెలుసా? మరి గుప్త నవరాత్రులు లేవా అంటే ఉన్నాయి, తంత్రశాస్త్ర గ్రంథాల్లో ఉంటాయి వాటి గురించి. ఆ తంత్రశాస్త్రం చేసేవాళ్ళు లేదా ఈ అమ్మవారి శక్తి ఉపాసకులు ఉంటారు చూసారు, వాళ్ళు ఒక ప్రత్యేక ప్రాసెస్ ద్వారా ఒక ప్రక్రియ ద్వారా చేసుకుంటారు ఈ శ్యామల నవరాత్రులు, వారాహి నవరాత్రులు, ఎట్సెట్రా ఎట్సెట్రా. అది కూడా శాక్తేయం చేసేవాళ్ళు అందరూ చేయరు. కొన్ని సాంప్రదాయాల్లో చేస్తారు, కొన్ని సాంప్రదాయాల్లో అసలు చేయరు. అవి తీసుకొచ్చి గృహస్థులందరినీ మీరు చేసుకోండి, మొదటి రోజు నుండి చేసుకోండి చేసుకోండి అని ఏది చెయ్యమని మనకి పురాణాల్లో స్పష్టంగా మార్కండేయ మహర్షి లాంటి వారు పెద్దలు నిశ్చయం చేశారు గృహస్థుల కోసము. వాటిని చేయనీయకుండా పక్కదారి పట్టించి ఏవో గుప్త నవరాత్రులు మీరు అందరూ చేసేసుకోండి, చెయ్యాల్సింది చెయ్యండి. నేను Govinda Seva ఛానల్ ఫాలోవర్స్ కోసం చెప్తున్నాను. చక్కగా ఇంట్లో గృహదేవతార్చన పార్వతీ పరమేశ్వరుల్లో పార్వతీ పరమేశ్వరులు చేసినప్పుడు పార్వతీదేవి మరి అమ్మవారే కదా, సరిపోతుంది కదా. లేదా లక్ష్మీనారాయణులు చేసినప్పుడు లక్ష్మీ అమ్మవారే కదా, సరిపోతుంది కదా. సరిపోరా లక్ష్మీ పార్వతులు సరిపోరా అండి మీకు? శ్యామల, వారాహి, మిగతా ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఏం పార్వతీ కంటే గొప్ప, లక్ష్మి కంటే గొప్ప? వాళ్ళలో నుండి వచ్చిన కొన్ని రకాల శక్తులు మిగతావన్నీ కూడా. పార్వతితో ఎవరో సమానం కాదు, గుర్తుపెట్టుకోండి. ఎన్ని రకాల శక్తులు వచ్చినా మొత్తం అన్ని పార్వతిలో నుండే వచ్చాయి కానీ పార్వతి ఇంకొకరి నుండి రాలేదు, అది గుర్తుపెట్టుకోండి. యూట్యూబ్లో ఇవి రాకముందు జనాలకు వివేకం విఘ్నత బాగానే ఉండేవి. గృహస్థులు చక్కగా ఏది చేసుకోవాలో, ఏ పద్ధతి ద్వారా ఎంతవరకు చేసుకోవాలో మట్టుసంగా అంతవరకు చేసుకుని బాగానే తరించారు. యూట్యూబ్లో వచ్చాయి, ఎక్స్ట్రాలు ఎక్కువైపోయాయి. ఈ రోజు నేను చెప్తున్నాను, రాసి పెట్టుకోండి తారీఖుతో సహా సత్యభామ చెప్పిందని. ఇహ నిదానంగా శ్యామల నవరాత్రులు కూడా డిమాండ్ తగ్గిపోయింది, వ్యూస్ రావు. అద్భుతాలు శ్యామల నవరాత్రులు చేయగానే ఆ అద్భుతాలు ఈ అద్భుతాలు వీటికి కూడా వ్యూస్ రావు. ఎందుకంటే జనాలకి ఇది కూడా కాస్త పాత అయిపోయింది కదా. వచ్చే సంవత్సరము చిన్నమస్తా నవరాత్రులు లేదంటే అదేమిటో ధూమావతి నవరాత్రులను మళ్ళీ మార్కెట్లోకి తీసుకొస్తారు చూడండి. భక్తి మార్కెట్లో కొత్త వ్యాపారం, అది చేస్తే అరగంటలోనే ఫలితం వచ్చేస్తుందని మరలా మొదలు పెడతారు. ఆ మార్కెటింగ్లో రెండు మూడు సంవత్సరాలు కాలక్షేపం చేస్తారు. అది బాధపడిన తర్వాత ఇంకొకటి, అసలు సిసలు మాఘమాసంలో చేయాల్సిన పవిత్రమైన పనులు గృహదేవత శ్రీ లక్ష్మీనారాయణుల్ని శివపార్వతుల్ని ఆరాధించుకోవడం, కుదిరితే మాఘ స్నానం చేయడం, అలాగే భీష్మస్తుతి లాంటిది చదువుకోవడం, భగవంతుడి పట్ల భక్తి పెంపొందించుకోవడం, మన దగ్గర ఇంట్లో ఉన్న వస్తువులు మనకి వాడనివి ఏమైనా పది మంది పేదలకి దానం చేయడం, లేకపోతే కనీసం అన్నమైనా సరే దానం చేయండి. మంచి పనులు, గృహస్థులకి యోగ్యమైన పనులు, గృహస్థులు చేయాల్సిన పనులు. సప్తమస్తే సూర్యనారాయణ మూర్తిని ఆరాధించుకోవడం, భీష్మాష్టమి, భీష్మ ఏకాదశి, ద్వాదశి లాంటి తిథుల్లో భీష్ములు వారిని స్మరించుకుంటూ అర్ఘ్యమో కాస్త నీరో తర్పణాలో వదిలేసి హరిని శ్రీహరిని ఆరాధించడం. నిత్యము ఇంట్లో ఎప్పట్లాగే లక్ష్మీనారాయణులు పూజ, లేదా ఎప్పట్లాగే శివపార్వతుల పూజ, ఎప్పట్లాగే తులసికి జలం పోసి నమస్కారం చేసుకోవడం, ఎప్పట్లాగే సూర్యుడికి నమస్కారం చేసుకోవడం. కాకపోతే ఇది పవిత్రమైన మాసము అని మనం గుర్తెరిగితే ఏమవుతుందంటే కాలక్షేప పనులు, వేధవ పనులు, పిచ్చి పనులు చేయకుండా ఉంటాం. అంతే, ఎప్పట్లాగే మనం రోజు చేసుకునే పూజ. ఇంతకు మించి ఒక్క నిమిషం కూడా ఎక్స్ట్రా ఇది చేయండి అని నేను ఏమి చెప్పడం లేదు. మీకు కేవలం మాఘమాసం కాబట్టి కాస్త సాధన చేసుకుని సద్వినియోగం చేసుకోండి అని జిజ్ఞాసులకు చెప్తున్నానే తప్ప ప్రత్యేకమైన పూజలు ఇలా చేయాలి, ఆ ప్రాసెస్లో చేయాలి, ఈ టైం లోపల చేయాలి ఏమి నేను ఎప్పుడు మన ఛానల్లో చెప్పను. అదండి విషయము. చక్కగా మీకు ఈ వీడియో ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. మీ అమూల్యమైన అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్. కృష్ణార్పణం.